ఇవాళ సింపుల్ ప్రాసెస్లో రాయలసీమ స్పెషల్ ragi mudda, అందులోకి ఊరించే రుచితో పుల్లగూర చూద్దాం. ragi mudda రుచికే కాదు, మన బాడీలో హీట్ను కూడా తగ్గిస్తుంది. ఇకపోతే ఈ పుల్లగూర అంటారా, వంకాయ బెండకాయ రెండు కలిపి చేసింది. కానీ వంకాయతో అయినా చేసుకోవచ్చు, లేదా బెండకాయతో అయినా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది, రాగి ముద్దలోకి కూడా బాగుంటుంది. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ముందుగా ragi mudda కోసం రైస్ అయితే నానబెట్టుకోవాలి. ఇవాళ అయితే ఇలాంటి మీడియం సైజు ఒక గ్లాస్తో ragi mudda అయితే చూద్దాం. రైస్ ఎంత తీసుకున్నా కూడా కొలత ప్రకారం తీసుకోవాలి. ఇక్కడ తీసుకున్న రైస్ రేషన్ రైస్ అయితే ముద్ద చాలా బాగుంటుంది. అవి లేవనుకుంటే మాత్రం నార్మల్ రైస్తో అయినా ఈ ragi mudda ట్రై చేయొచ్చు. ఆ తర్వాత తీసుకున్న ఈ రైస్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు వేసి ఒక ముప్పై నిమిషాల దాకా నానడానికి పక్కన పెట్టుకోవాలి. ఈ రైస్ నానేలోపుగా ఇందులోకి సూపర్ టేస్టీగా ఉండే బెండకాయ వంకాయలు వేసి మంచి పుల్లగూర అయితే చేసేద్దాం. దానికోసం పప్పు కుక్కర్ తీసుకుని అందులోకి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఈ బెండకాయల్ని శుభ్రంగా కడిగి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటుగా ఒక ఐదు మీడియం సైజ్ వంకాయల్ని కట్ చేసి వెంటనే సాల్ట్ వాటర్లో వేసి ఆ తర్వాత ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ వేసుకున్న వంకాయలు కానీ బెండకాయలు కానీ ఇన్నే వేసుకోవాలి అని ఏం లేదు, మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఈ పుల్లగూర అనేది ఓన్లీ వంకాయలతో అయినా చేసుకోవచ్చు, లేదా బెండకాయలతో అయినా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక ఏడు ఎనిమిది దాకా తొక్కు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తీసుకున్న వంకాయలు బెండకాయలకు సరిపడా రెండు మీడియం సైజ్ టమోటాలను కట్ చేసి వేసుకోవాలి. సగం మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇందులో టమోటాలు చింతపండు కూడా వేస్తాం కాబట్టి ఇక్కడ వేసుకున్న కూరగాయలన్నిటిని బట్టి తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింతపండు, కొంచెం కొత్తిమీర, ఇది ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పొడి, ఇది ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి. ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ కానీ రాళ్ళ ఉప్పు కానీ వేశాక ఇందులోకి తగినన్ని నీళ్లు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు అంటే ఇక్కడ గుర్తుంచుకోవాలి, కుక్కర్లో వేసే నీళ్లు ఎక్కువ ఆవిరవ్వవు కాబట్టి ఫైనల్గా పుల్లగూర అనేది పల్చగా కావాలా లేదా గట్టిగా కావాలా అన్నదాన్ని బట్టి ఇక్కడ నీళ్లు వేసుకోవాల్సి ఉంటుంది. పుల్లగూర అనేది కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది, రైస్లోకైనా రాగి ముద్దలోకైనా. చిన్న టీ కప్పుతో ఒక కప్పు కానీ లేదా వన్ అండ్ హాఫ్ కప్పు కానీ నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం పల్చగా ఉండడానికి కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకున్నా కానీ పుల్లగూర అనేది గట్టిగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం తక్కువ నీళ్లు వేసుకుని ట్రై చేయండి. కర్రీ అనేది ఎక్కువ కావాలనుకుంటే మరీ పల్చగా ఉండేలా కాకుండా కొంచెం పల్చగా ఉండేలా నీళ్లు వేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. విజిల్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా ఒక ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం.
చూడండి, ఈ విధంగా బాగా ఉడికిన ఈ వెజిటబుల్స్ అన్నిటినీ పప్పు గుత్తితో కచ్చాపచ్చాగా మెదుపుకోవాలి. మరీ మెత్తగా అయితే మెదుపుకోకూడదు, అక్కడక్కడ వెజిటబుల్స్ కనిపించేలా మెదుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకున్నాక ఈ పుల్లగూరకు మరింత రుచి కోసం పోపు అయితే పెట్టుకుందాం. పోపు పెట్టేలోపు ragi mudda అయితే చేసుకుందాం. దానికోసం పప్పు కుక్కర్ తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి నీళ్లు వంపేసి ఇందాక నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. రైస్ వేశాక ఒక కప్పు రైస్కి కాను నాలుగు కప్పుల చొప్పున నీళ్లు వేసుకోవాలి. మూడు కప్పుల వాటర్ అనేది రైస్ ఉడకడానికి, ఒక కప్పు వాటర్ అనేది రాగిపిండి ఉడకడానికి సరిపోతుంది. ఈ కొలత ప్రకారం నీళ్లు వేసుకుంటే ragi mudda చూడ్డానికి తినడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. తగినన్ని నీళ్లు వేశాక కొంచెం సాల్ట్ కూడా వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ పైన ఉంచాక ఇక్కడ గుర్తుంచుకోవాలి, మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. విజిల్స్ వచ్చిన వెంటనే ఒక రెండు మూడు నిమిషాల తర్వాత అందులోని గ్యాస్ మొత్తం తీసేసి వెంటనే ఓపెన్ చేయాలి. చూడండి, ఓపెన్ చేసే టైంకి రైస్ మొత్తం ఈ విధంగా బాగా వేడి మీద ఉండాలి. తర్వాత ఈ వేడి మీదనే రాగిపిండి వేసుకోవాలి. ఒక కప్పు రైస్ కాను నేనైతే హాఫ్ కప్పు మాత్రమే రాగిపిండి వేసుకున్నాను. ఇక్కడ రాగిపిండి అనేది ఎక్కువ తక్కువలు మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. రాగిపిండి వేసే ముందు రైస్ మొత్తం బాగా వేడి మీద ఉండాలి. ఈ వేడి మీదనే ఈ రాగిపిండి మొత్తం ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పిండి వేశాక ఉడికించాల్సిన అవసరం లేదు, ఈ వేడి పిండి ఉడకడానికైతే సరిపోతుంది. అందుకే వేడి మీదనే రాగిపిండి వేసుకోవాలి. ఈ వేడి అనేది తగ్గక ముందే రైస్లో ఈ రాగిపిండి కలిసేలా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత వెంటనే కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒకవేళ మూత పెట్టే ముందు ఈ మిశ్రమం మొత్తం చల్లగా అయిపోయింది అనిపిస్తే టీ కప్పులో సగం కప్పు దాకా నీళ్లు బాగా వేడి చేసి ఇందులో బాగా కలిపిన తర్వాత స్టవ్ పైన ఉంచి ఒక రెండు నిమిషాలు వేడి అయ్యేదాకా ఉడికించుకోవచ్చు. సరే, రాగిపిండి ఉడకడానికి ఈ కుక్కర్ని ఒక రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపుగా ఇందాక మెదుపుకున్న పుల్లగూరకైతే పోపు పెట్టుకుందాం. పోపు కోసం కడాయి హీట్ అయిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇందాక మెదుపుకున్న పుల్లగూరలో కారం తక్కువ అనిపిస్తే కారానికి తగ్గట్టు ఇక్కడ ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. వేసిన ఆవాలు మొత్తం చిట్పట్లాడి జీలకర్ర కూడా వేగి మంచి స్మెల్ వచ్చాక ఇందులోకి ఒక ఏడు ఎనిమిది దాకా తొక్క తీసి చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆ తర్వాత సగం ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మలు కూడా వేశాక వీటిని మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. పప్పు, పుల్లగూర ఇలాంటి వాటికి పోపులో ఉల్లిపాయల్ని బాగా ఎర్రగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా బాగా ఎర్రగా వేగిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కొంచెం కొత్తిమీర వేసి ఇందాక మెదుపుకున్న పుల్లగూర వేసుకోవాలి.
ఈ పుల్లగూరలో వంకాయలు కానీ బెండకాయలు కానీ టమోటాలు కానీ ఎన్ని వేసుకున్నా కూడా వాటికి తగ్గట్టుగా ఉప్పు కారం వేసుకోవాలి. పోపులో వేశాక ఈ విధంగా బాగా కలిపిన తర్వాత పుల్లగూర కొంచెం గట్టిగా కావాలనుకుంటే మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ పుల్లగూర ఎలా కావాలో అంత గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవచ్చు. రైస్లోకి అయితే ఈ పుల్లగూర కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. గట్టిగా ఉన్నది రాగి ముద్దలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. చూడండి, ఈ మాత్రం పలుచగా ఉన్న ఈ పుల్లగూర అనేది చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉంటే కొంచెం మిర్చి పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఫైనల్గా ఈ పుల్లగూర అనేది ఇంకాస్త గట్టిగా ఉన్నా బాగుంటుంది. ఉప్పు కారం పులుపు సరిపడా వేసామా అంతే. ఇంకా సరే, పుల్ల పుల్లగా కారం కారంగా పుల్లగూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి ragi mudda అయితే చుట్టేద్దాం. ragi mudda అనేది ఎప్పుడు తిన్నా కూడా వేడివేడిగా తింటేనే ఆ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, కుక్కర్ మూత తీయగానే ఈ మాత్రం వేడిగా ఉండాలి. ఈ వేడి మీదనే ముద్ద చుట్టుకోవాలి. మూత తీసిన వెంటనే ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక గరిటెను తీసుకొని తడి చేసుకోవాలి. తడి చేసుకోవడం వల్ల ఈ ragi mudda అనేది గరిటెకి అంటుకోకుండా ఉంటుంది. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్ను కూడా తడి చేసి పెట్టుకోవాలి. గరిటె తడిగా ఉండాలి, దాంతో పాటుగా ఈ బౌల్ కూడా తడిగా ఉందంటే ఈ విధంగా రౌండ్స్ ఈజీగా అంటుకోకుండా తయారవుతాయి. ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేంత వరకు వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసామంటేనా వేడివేడిగా ఎన్ని ముద్దలైనా చుట్టేయచ్చు. అంతే, వేడివేడి ragi mudda రెడీ. అందులోకి పుల్లగూర కూడా రెడీ అయిపోయింది. ఈ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. సరే, మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.